Hi friends, good evening. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ విషయం మనం మాట్లాడినాం. ఎందుకంటే దీని గురించి చాలామంది నాకు రిక్వెస్ట్ చేశారు. So it is must. So ఏమవుతుందంటే జనరల్గా ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మందికి, స్పెషల్గా మహిళలు, రక్తం తగ్గిపోతుంది. హిమోగ్లోబిన్ ఎప్పుడైనా మన శరీరంలో తగ్గిపోతే రకరకాల ఇబ్బంది మనకు స్టార్ట్ అయిపోతుంది, రకరకాల హెల్త్ ప్రాబ్లం మనకు స్టార్ట్ అయిపోతుంది. సో ఈ హెల్త్ ప్రాబ్లం నుంచి మనం బయటపడాలి. అండ్ ఈ హిమోగ్లోబిన్కి మనం నార్మల్గా వితౌట్ ఎనీ మెడికేషన్ మనం పెంచాలి. సో ఇది అని ఎలా అన్నమాట question mark, because many people think that ఒకటే మార్గం, డాక్టర్ చెప్పారు బ్లడ్ ఎక్కించాలి, లేకపోతే అనదర్ వర్డ్ అక్కడ ఏమొస్తుందంటే ఓకే డాక్టర్ చెప్పారు మనము డైలీ ఐరన్ ఇంజెక్షన్స్ మనం తీసుకోవాలి, సో ఇది మాత్రం మార్గం ఉంది. అండ్ ఒకరికి చాలా డ్రాస్టికల్గా సపోజ్ హిమోగ్లోబిన్ లెవెల్ తగ్గిపోయింది, around it is come to around six or seven, and doctor is telling immediately you have to start this blood transfusion, లేకపోతే ఐరన్ ఇంజెక్షన్ తీసుకోండి అని చెప్తారు. సో నా ఉద్దేశం ప్రకారం it's nothing is like that. Okay, there may be certain cases like whenever the platelets level comes down, suppose మనకు ప్లేట్లెట్స్ లెవెల్ కూడా దాంతో బట్టి మనకు తగ్గిపోయింది, then again we have to think about the emergency, that is something different. Even అక్కడ కూడా నేను చెప్పిన చిట్కాలు కూడా పనిచేస్తాయి. ఓకే, సో ఫైనలీ మనం ఇప్పుడు చూడాలి ఏంటంటే మనకు ఎంత ఫాస్ట్గా అండ్ వితౌట్ మెడిసిన్ మన శరీరంలో మనకు బ్లడ్ ఎలా పెంచాలి. Okay, so this is the important thing. And మనం చేయొచ్చు, it's very interesting. And ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటే ఇది అన్నీ చేయొచ్చు, వితౌట్ మెడికేషన్ కూడా మనకు బ్లడ్ పెంచవచ్చు అండ్ చాలా ఫాస్ట్గా పెంచవచ్చు. ఓకే, సో ఎలా పెంచాలి, I'm coming to topic. Okay, so మనం చేయాల్సింది ఏంటంటే daily basis one time beetroot juice మనం తాగాలి. బీట్రూట్ ఐరన్ కంటెంట్ చాలా హైగా ఉంటుంది అండ్ యాంటీ ఆక్సిడెంట్ కూడా చాలా హైగా ఉంటుంది కాబట్టి మనకు ఇది చాలా వరకు హెల్ప్ఫుల్, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే, సో మనం beetroot juice daily one glass మనం ఎంప్టీ స్టమక్ తాగాలి. That is number one. Number two, మునక్కాకు. మునక్కాకు మనము ఒక పిడికిలు తీసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్లో అది బాయిల్ చేయాలి. బాయిల్ చేసేసి అది కూడా మనం డైలీ బేసిస్ మార్నింగ్ పూట ఒక పూట ఎంప్టీ స్టమక్ మనం తాగాలి. Okay, and you have to boil it just for five minutes, that's enough. Okay, so అంతే. దాని ద్వారా కూడా మనకు బ్లడ్ ఈజీగా పెరగడం అవకాశం ఉంది. And will get very good strength by taking that మునక్కాకు కషాయం. ఓకే, దాంట్లో చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనకు నార్మల్లీ ఒక వ్యక్తికు ఏ విటమిన్ ఎంత కావాలి, దానికి సరిపోయినట్టే మనకు జనరల్లీ హండ్రెడ్ గ్రామ్ క్యారెట్లు మనకు ఉంటుంది అనమాట. బట్ దీనిలో ఈ మునక్కాకులు A vitamin actually more than ten times higher than carrot. So అంత లెవెల్లో ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే, like that even even all the vitamins, all the minerals and calcium, everything will get very higher quantity from the ఈ drumstick leaf. Okay, that is called moringa in English. Okay, so ఈ మునక్కాకులు మనకు ఉన్నాయి కాబట్టి మనము డైలీ బేసిస్లో అది కూడా మనం తాగాలి. That is number two. Okay, number three is the very easiest thing we have to do. We have to do just to ten minutes. ten minutes we have to spend for our body. We have to do Anulom Vilom Pranayam uh, just for ten minutes daily, one minute gap, one minute. So like that we have to do it uh, for ten minutes in the morning and ten minutes in the evening. రెండు పూటలు చేయాలి మనం. యాక్చువల్లీ పది నిమిషాలు పొద్దున, పది నిమిషాలు సాయంత్రం, రెండు పూటలు చేస్తే మనకు ఈ మూడు చిట్కాలు ఒకరు ఖచ్చితంగా యూజ్ చేశారంటే వాళ్ళకు ఏ మెడిసిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇంజక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కూడా అవసరం లేదు. And you just for sake of your satisfaction మీరు ఈ చిట్కాలు మీరు పాటించిన తర్వాత exactly after ten days you go and check your blood level. Okay, ten డేస్లో మినిమం మీకు సిక్స్ టు సెవెన్ పాయింట్స్ మీకు పెరగడం అవకాశం ఉంది if you are doing correctly all this. Okay, and దాంతో పాటు friends, I tell you one thing, like physical exercise and రాత్రి రాత్రిలో రాత్రి పూట మనకు నిద్ర పట్టడం కూడా చాలా అవసరం అన్నమాట. సో ఈ రెండు కూడా దాంతో పాటు మీరు చూసుకోవాల్సిన విషయం. ఇన్ కేస్ నిద్ర పట్టట్లేదంటే you have to approach the doctor, then They will find out, they'll uh, rule out the reason, then they'll tell you what is the reason. Okay, so uh, this is very important thing. And A blood transfusion అవసరం లేదు మనకు, ఈవెన్ ఏ ఇంజెక్షన్స్ కానీ ఏ ఐరన్ టాబ్లెట్స్ కానీ ఏం అవసరం లేదు. అండ్ నార్మల్గా మనకు ఏమవుతుందంటే బ్లడ్ పెరుగుతుంది. So thank you so much for today. And if you like this information, please like my video. And if you uh, have any sort of suggestion, like uh, you want me to uh, make video on some other topic, you please uh, uh, put a note in the comment box. So I'll definitely take care and I'll uh, keep on doing for you. And uh, uh, if you have not subscribed my video, please subscribe. ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఖచ్చితంగా డైలీ బేసిస్లో నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి. So you will get more knowledge about all these health related queries. Thank you so much. And uh, if you have any queries, you can even call me. My number is nine zero one four double zero five double nine. So thank you.